నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, నెల్లూరు ఎంపీ సెగ్మెంట్లో ఆసక్తికర పోటీ నెలకొంది. ఇప్పటి వరకు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయని ఇద్దరు రాజ్యసభ సభ్యులు తొలిసారి ప్రజాక్షేత్రంలో తలపడబోతున్నారు. మొన్నటి వరకు ఒకే పార్టీలో కలిసి తిరిగిన ఆ ఇద్దరు ఎంపీలు ఇప్పుడు ప్రత్యర్థులుగా మారారు. వారెవరో కాదు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, విజయసాయిరెడ్డి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి TDP లో చేరి నెల్లూరు లోక్సభ స్థానం నుంచి బరిలో దిగనుండగా ఆయనకు పోటీగా విజయసాయిరెడ్డి బరిలో దిగుతున్నారు. నెల్లూరు ఎంపీ సెగ్మెంట్లో అభ్యర్థులెవరూ దొరక్కపోవడంతో చివరకు విజయసాయిరెడ్డిని ఖరారు చేశాడు జగన్. ఒకప్పుడు పార్టీ నుంచి విజయసాయిరెడ్డిని గెంటేసినంత పనిచేసిన జగన్కు ఇప్పుడు ఆయనే పెద్ద దిక్కయ్యాడు. తొలుత వైసీపీ నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి పేరునే ఖరారు చేసింది. అయితే నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న కొందరు ఎమ్మెల్యేలను మార్చకపోతే నెగ్గడం కష్టమని వేమిరెడ్డి భావించారు. ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలను మార్చాలని జగన్ను కోరగా కేవలం నెల్లూరు అర్బన్ నుంచి అనిల్ కుమార్ను మాత్రమే తీసేసి నర్సరావుపేటకు పంపించాడు. అయితే అక్కడ కూడా వేమిరెడ్డి సూచించిన వారికి కాకుండా అనిల్ అనుచరుడికే జగన్ టికెట్ ఇచ్చారు. దీంతో మనస్తాపానికి గురైన వేమిరెడ్డి పార్టీకి, ఎంపీ పదవికి రాజీనామా చేసి సైకిల్ ఎక్కారు. నెల్లూరు ఎంపీ స్థానం నుంచి ఆయన పోటీ చేయడం దాదాపు ఖాయమైంది. సరిగ్గా వేమిరెడ్డి TDP లో చేరడానికి కొన్ని గంటల ముందు జగన్ సాయిరెడ్డి పేరును ప్రకటించేశారు. విజయసాయిరెడ్డి ఇప్పటి వరకు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయలేదు. 2 సార్లు రాజ్యసభ ఎంపీగానే పనిచేశారు. అటు వేమిరెడ్డి కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీకి దిగలేదు. ఇద్దరు రాజ్యసభ సభ్యులే. ఇద్దరూ నెల్లూరు జిల్లాలో ఆర్థికంగా బలవంతులు. ఒకరి బలాలు బలహీనతలపైన మరొకరికి పూర్తి స్పష్టత ఉంది. విజయసాయిరెడ్డి తొలి నుంచి వైసీపీ నెల్లూరు జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నారు. వైసీపీ ఆవిర్భావం నుంచి నెల్లూరు పార్లమెంటుకు జరిగిన ఒక ఉప ఎన్నిక, 2 సార్వత్రిక ఎన్నికల్లోనూ వైసీపీ అభ్యర్థులే విజయం సాధించారు. 2019లో వైసీపీ జిల్లాను క్లీన్ స్వీప్ చేసింది. కొద్ది కాలంగా చోటు చేసుకుంటున్న పరిణామాలతో జిల్లాలో సమీకరణాలు పూర్తిగా మారిపోయాయి. జిల్లా నుంచి ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలు TDP లో చేరారు. అందులో ఇప్పటికే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి TDP నుంచి నెల్లూరు రూరల్ ఖాయమైంది. ఆనంకు ఆత్మకూరు లేదా సర్వేపల్లి సీట్ ఇస్తారని తెలుస్తోంది. ఇప్పుడు వేమిరెడ్డి నెల్లూరు ఎంపీగా బరిలోకి దిగితే విజయసాయిరెడ్డి తట్టుకోవడం కష్టమే అంటున్నాయి రాజకీయ వర్గాలు.
నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం సైకిల్ హవా నడుస్తుంది. వైసీపీకి చెందిన కీలక నేతలంతా ఇప్పుడు TDP లోనే ఉన్నారు. మరోవైపు వేమిరెడ్డికి ప్రజల్లో మంచి పట్టుంది. అవినీతి రహిత నాయకుడు. కానీ విజయసాయిరెడ్డి పీకలోతు కేసుల్లో కూరుకుపోయిన వ్యక్తి. జగన్ అక్రమాస్తుల కేసులో ఏటూగా ఉన్నాడు. జగన్ అధికారంలోకి వచ్చాక ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా పనిచేసిన విజయసాయిరెడ్డి వేల కోట్లు విలువ చేసే భూములు మింగేశాడనే ఆరోపణలున్నాయి. మరోవైపు ప్రభుత్వం పైన తీవ్ర ప్రజా వ్యతిరేకత ఉంది. ఇవన్నీ విజయసాయిరెడ్డికి మైనస్గా మారాయి. వేమిరెడ్డి వర్సెస్ సాయిరెడ్డిగా మారుతున్న నెల్లూరు రాజకీయాల్లో ఖచ్చితంగా ఎగిరేది TDP జెండానే అని విశ్లేషణలు సాగుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి.